సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఇరవై ఏడు ఎకరాలు ఒకటే బిట్టు మీకు ఈ ఇరవై ఏడు ఎకరాల్లో పది ఎకరాలు కావాలని ఇస్తారు ఇరవై ఎకరాలు కావాలని ఇస్తారు లేదా మొత్తం ఇరవై ఏడు ఎకరాలు కావాలన్నా మీకు ఇస్తారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఏపీ తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీ బాధ్యత నాది దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నౌ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్ లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మచ్ త్రిమూర్తి రెడ్డి గారు గుడ్ ఈవినింగ్ సార్నింగ్ అండి రెడీ గారు మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ గారు మీరేనా ల్యాండ్ ఓనరు ఓకే గారు టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు రెడీ గారు ఈ ల్యాండ్ మొత్తం ఇరవై ఏడు ఎకరాలు మొత్తం ఇరవై ఏడు ఎకరాలు రెడ్డి గారు ల్యాండ్ నేను ల్యాండ్ తీసుకుని అవుతుందండి రిజిస్ట్రేషన్ చేసుకున్న మొన్న ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నానండి రెండు సంవత్సరాలు అవుతుంది ర్యాంక్ రెండు సంవత్సరాలు అవుతుందండి ఈ ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ చేసిన మొత్తం టోటల్ గా మనకు ఈ ఫిబ్రవరి వస్తే మూడు సంవత్సరాలు అవుతుందండి అంటే డబ్బులు ముందే కట్టేశారు వాళ్ళకి ముందే కట్టేసేవాడి ముందు కట్టేసేవాడి కొంతేమో లేట్ అవుతే దానికి ఇంట్రెస్ట్ మాట్లాడుకుని ఇంట్రెస్ట్ సరిపెట్టి కొత్త మీద డబ్బిచ్చి సరిపెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోండి అది కొంత టైం పట్టే లోపు ఆ టైం లోపు టైం కి ఇంట్రెస్ట్ పే చేసేనండి పే చేశారు మీ ఇప్పుడు టోటల్ గా రిజిస్ట్రేషన్ మీద ఉందండి ఓకే ఇరవై మొత్తం ఉన్నాయి బ్యాంక్ లోన్స్ కూడా ఇచ్చారండి ఓకే ఇప్పుడు రెడ్డి గారు ఈ ఇరవై ఏడు ఎకరాలు ఈ మీ పేరు ఉందా లేదా మీ మేడం గారి పేరు అసలు ఉన్నదా నా పేరు మా మిసెస్ పేరు మా బావ గారి పేరు ఉందండి టోటల్ గా ఈ ఇరవై ఏడు ఎకరాలు మీ ముగ్గురు పేర్లు ఉన్నాయి ఉన్నాయండి ఓకే ఈ ఇరవై ఏడు ఎకరాలు బ్యాంక్ లోన్ మీరు ఎంత తీసుకున్నారు రెడ్డి గారు మనకి ఎకరానికి వచ్చి లక్ష యాభై ఏళ్ళ కడికి నలభై లక్షలు ఇచ్చారండి ఓకే నలభై లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకున్నారు ఇరవై ఏడు ఎకరాల నిమిత్తం అండి అదే ఇరవై ఏడు ఎకరాలకి నలభై లక్షలు బ్యాంక్ లోన్ తీసుకున్నారు నలభై నలభై ఫార్టీ లాక్స్ ఓకే ఓకే అర్థమైంది రెడ్డి గారు ఫార్టీ లాక్స్ ఓకే అండి రెడ్డి గారు అంత ముందు ఎన్ని లింకులు ఉన్నాయి దీనికి డాక్యుమెంట్ కి మీరు కొనక ముందు మన ప్లాట్ లో ఏంటంటే ఫస్ట్ దీనికి వశిష్ట ఎవరో ఒక పెద్ద కంపెనీ సౌదరిస్ అండి అది ఓకే సౌదరిస్ దగ్గర నుంచి రేట్లు వచ్చిందండి రెడ్ల దగ్గర నుంచి సౌదరిస్కి వెళ్ళిందండి సౌదరిస్ నుంచి మళ్ళీ రేట్లకు వచ్చింది మీ గారికి వచ్చింది రేట్లు టోటల్గా నాలుగైదు చాలా నెంబర్ వన్ గా పేరుగా ఉన్నది ముప్పై సంవత్సరాల పైకి నుంచి రికార్డు ఉన్నాం మన మనకు బ్యాంక్ లోన్ ఇచ్చారు ఓకే ముప్పై సంవత్సరాల రికార్డింగ్ రికార్డ్ ఉంది ఇంకా పైన ఉంది ముప్పై సంవత్సరాలు పైన ఉంది ఓకే ఆ రికార్డ్ కరెక్ట్ లేకపోతే బ్యాంకు లోన్ ఇవ్వడు కదా సార్ బ్యాంకు లోన్ ఇవ్వడు కాబట్టి ఇప్పుడు అంతా కూడా పూర్వం అయితే పదమూడు సంవత్సరాలు చూసి ఎవరంట ఇప్పుడు మినిమం ముప్పై సంవత్సరాల రికార్డ్ ఉంటేనే ఇస్తారు ఆ ముప్పై సంవత్సరాల రికార్డు బాగున్నామని మనకి ఇచ్చారు ఓకే ఓకే అర్థమైంది రెడ్డి గారు రెడ్డి గారు రేటు లక్ష ఎనభై వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది గవర్నమెంట్ వాల్యుయేషన్ ఒక ఎకరం ఒక లక్ష ఎనభై వేలు ఎనభై వేలు ఉంది ఆహా వేరు కూడా సరే రేట్ బాగా దాని మీద మనకు లక్ష యాభై వేలు ఇచ్చారు ఓకే మనకు ఒక లక్ష యాభై వేలు మనకి ఇచ్చారు మార్కెట్ రేట్ అయితే పదిహేను లక్షలు ఉందండి అక్కడ ఓకే ఓకే సో ప్రైవేట్ బార్ మిషన్ చూపు ఎక్కడ పదిహేను లక్షలు ఉంది మార్కెట్ ధర పదిహేను లక్షలు ఉంది ఓకే ఓకే అర్థమైంది రెడ్డి గారు రెడ్డి గారు ఇప్పుడు టోటల్ గా ఈ ఇరవై ఏడు ఎకరాల్లో ఏమేమి పంటలు ఇస్తున్నాయి రెడ్డి గారు ఇరవై ఏడు ఎకరాల్లో మీకు పొగాకు ఉన్నదంటే వరేసుకోవచ్చు పొగాకు తర్వాత మిరపకాయతే మిరప వేయొచ్చు తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ నా సరద్దు డ్రాగన్ ఫ్రూట్స్ చేసుకున్నారు చాలా బాగా డబ్బులు చేస్తున్నారు అంటే దగ్గరుండి చేసుకుంటారు వ్యవసాయం సోదరి ఓకే ఆది చేసుకారని మన సరౌద్దు మన పక్క కొంచెం దూరంలో సరౌద్దు మనకల్లో ఓకే వాళ్ళు డ్రాగన్ ఫ్రూట్ కట్టి ఆయన మార్కెట్ వెళ్ళి అమ్ముతాడు ఒక ఎకరానికి అతను సంవత్సరానికి వచ్చి ఎకరా నాలుగు లక్షల రూపాయలు లాగాడు సంవత్సరానికి ఎకరానికి ఎకరానికి నాలుగు లక్షల రూపాయలు ఎకరా లక్షలు లాగాడు ఒక పంటకేమో ఆరు లక్షలు లాగాడు ఎకరానికి పది లక్షలు పెట్టుబడి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ లోపల తీసేడు అయిన ఓకే రెడ్డి గారు అది ముప్పై నుంచి నలభై సంవత్సరాల పంట అండి అది ఓకే ఓకే తిరుపు తిడి సార్ అది ఏంటంటే మెయిన్ పిల్లర్స్ ఏత్తారో అదే పెట్టుబడి ఎక్కువ దానికే ఎక్కువ అవుతుంది ఏదో డ్రాగన్ ఫ్రూట్స్ వత్తాయి ఓకే ఓకే రెడీ గారు మనం దాంట్లో బత్తాయి నిమ్మ దానిమ్మ కూడా వేసుకోవచ్చు త్తాయి నిమ్మ దానం వేసుకోవచ్చు కూడా వేసుకోవచ్చు డ్రాగన్ ఫ్రూట్స్ వేసుకోవచ్చు డ్రాగన్ ఫ్రూట్స్ పొగాకు ప్లస్ వరి పంట వరి వరి కూడా వేసుకోవచ్చు అంటే వరిది ఒక ఐదారు ఎకరాలు సుమారుగా ఉన్నది మాగాని ఎకరాల్లోనే ఇరవై ఏడు ఎకరాలు అది వేసుకోవచ్చు నెక్స్ట్ ఒక పక్క అంతా ఫినిషింగ్ ఉన్నది నెక్స్ట్ రెండోదేమో మనకు ఒక పన్నెండు చెట్లు ఎర్ర సేంద్రం ఇరవై సంవత్సరం ప్లస్ ఉంది పన్నెండు చెట్లు ఎరచందన చెట్లు ఉన్నాయి ఎర్రచందన చెట్లు మీక నాకన్నా చెట్లు నెంబర్ వన్ చెట్లు ఒక పన్నెండు చెట్లు ఉన్నాయి అది మార్కెటింగ్ చేసుకుంటే మాక్సిమం పొలం రేటు దానికే రావచ్చు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మార్కెటింగ్ చేసుకుంటే మార్కెట్ చేసుకోవాలంటే దాని గురించి తెలియాలి సార్ అంటే ఇప్పుడు ఆ మేసి ఇరవై సంవత్సరాలు పైన అవుతుంది ఇరవై సంవత్సరాల పైన అవుతుంది కొద్దిగా మోనల్ కట్టిన బాగుంది చెట్టు ఓకే ఓకే చెట్టు బాగుంది చెట్టు బాగున్నాయి చెట్లు బాగున్నాయి పన్నెండు చెట్లు ఉన్నాయి చెట్లు ఉన్నాయి ఇప్పుడు త్రిమూర్తి రెడ్డి గారు ఇప్పుడు ఈ ఇరవై ఏడు ఎకరాలకు ఒక వైపు ఫినిషింగ్ ఉంది ఒక వైపు అండి మొత్తం అంటే ఒక వైపు అంటే ఎల్ షేప్ ఉంది ఎల్ షేప్ ఓకే ఎల్ షేప్ ఉంది సో అంటే మూడు వైపులు కొనే వ్యక్తులు ఫినిషింగ్ చేసుకోవాలి ఒక ఐదు మన పక్కన ఫినిషింగ్ చేసుకోవాలి ఓకే రెడ్డి గారు రెడ్డి గారు దీంట్లో బోర్లు ఉన్నాయా మూడు బోర్లు మూడు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి మూడు బోర్లు ఉన్నాయి మూడు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి రెడ్డి గారు ఒక్కొక్క ఎన్ని రెడ్డి గారు రెండు ఫుల్ రెండు ఇంచులు వాటర్ ఎప్పుడు ఫుల్ వాటర్ వాటర్ ఎప్పుడు తగ్గవయి ఆ వాటర్ బాగానే వస్తుంది మరి ఇప్పుడు వరకు మనం చాలా సార్లు చూసాం చాలా సార్లు బాగానే వస్తుంది పొగా కేసుకున్నాడు ఆ పొగ కూడా నీరు పెట్టుకుంటున్నాడు ఇది రెడ్డి గారు రెడ్డి గారు ఇప్పుడు ఈ ఇది ఉచ్చేలోపు మన ఈ ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్ మీరు ఒకటే బిట్టుకు అమ్ముతారా లేదా విడివిడిగా అమ్ముతారా అంటే మంచి బేర ఒక బిట్టు కింద అమ్ముదాం లేని పక్షంలో విడివిడిగా కూడా ఇస్తాను ఓకే మీరేమంటున్నారంటే ఎవరైనా ఇరవై ఏడు ఎకరాలు కొనే వ్యక్తి ఎవరైనా ఉంటే ఇరవై ఐదు ఎకరాలు మొత్తం ఇస్తారు ఇస్తాను లేదు అనుకుంటే విడివిడిగా కూడా ఇస్తారు విడివిడిగా కూడా ఇస్తాను అంటే విడివిడిగా అంటే ఎలా ఇస్తారు రెడ్డి గారు విడివిడిగా మన విడివిడిగా అంటే మనం ఫస్ట్ ఇచ్చేది అవుతాయి కనుక ఇరవై ఏడు ఎకరాలు అయితే ఎర్ర చందనం తోడు ఇస్తాను ఎట్లా సార్ మళ్ళీ చెప్పండి ఇరవై ఏడు ఎకరాలు కావాలంటే ఎర్ర ఎర్రచందనవుతుందో మొత్తం ఇస్తాం ఓకే అలా కాదు మనకు ఒక ఐదు ఎకరాలే కావాలి ఒక పది ఎకరాలే కావాలి అని అనుకుంటే అది ఇది ఎదరబిట్టు ఎర్రచందనం కాకుండా దీనికి చేర్చున్నదే ఇస్తాం ఓకే అది ఎన్ని అది అది ఐదు డాక్యుమెంట్ ఐదు ఒకటి ఐదు ఒకటి ఆరున్నర ఒకటి ఓకే ఐదు ఎకరాల ఒకటి ఐదు ఎకరాల ఒకటి ఆరు ఎకరాల ఒకటి మొత్తం కలిపి ఏక పెట్టానండి డాక్యుమెంట్ అయ్యి అది అర్థమైంది డాక్యుమెంట్ అర్థమైంది రెడ్డి గారు అర్థమైంది డాక్యుమెంట్ అండి అంటే అంటే మీరు ఏమంటున్నారు రెడ్డి గారు ఇప్పుడు ఇరవై ఏడు ఎకరాలు ఒకటే బిట్టు అవునండి కానీ ఇక్కడ విషయం ఏంటంటే మీ మిస్సెస్ గారి పేరుతో ఐదు ఎకరాలు ఉంది మీ బాబు ఆరున్నర సారీ మీ మిసెస్ గారి పేరుతో ఆరున్నర ఎకరం ఉంది నా పేరు ఉంది అండి మీ పేరు పది ఎకరం ఉంది రెండు ఐదు రెండు ఐదులు మీ పేరు తోటి ఉన్నదండి మీ బావ గారి పేరు సార్ పది ఎకరాల యాభై ఐదు సెంట్లు అండి వెంకటరెడ్డి గారు అండి ఆయన పేరు మీ బావ గారి పేరు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఓకే అదే సార్ మీ మిస్సెస్ గారు భాగం కావాలని ఇస్తారు లేదా మీ రెండు భాగాలు లేదా మీ బావ గారి భాగం ఇస్తారు మా బావగారు భాగం అయితే మొత్తం కలిపోతే ఇస్తాం తప్ప లేకపోతే విడిగా బావగారు భాగం రాదండి ఆచా మామూలుగా ఇప్పుడు సపరేట్ భాగం అయితే ఐదు ఐదు ఎకరాలు వస్తదా మీరు సెపరేట్ బాగపోతే ఐదు ఐదు ఆరున్నర ఇచ్చేస్తానండి అంటే పదహారున్నర ఎకరాలు వస్తుంది సెపరేట్ సెపరేట్ గా ఇచ్చేస్తానండి పదహారున్నర ఎకరం పదహారున్నర కూడా కింద ఉంటది మళ్ళీ మీకు ఎకరాలు కలగకపోయినా పదహారున్నర కూడా ఆహా ఓకే పదహారున్నర కూడా ఎవరి దాంట్లో ఓకే అంటే మీరు పదహారున్నర ఇస్తారు లేదా పదిన్నర ఇస్తారు పది యాభై ఐదు అంటే కనుక లాస్ట్లు ఇస్తాను ముందే అమ్మ ముందే అమ్మనండి ఇరవై ఏడు ఎకరాలు కావాలంటే పది ఎకరాలు యాభై ఐదు సెంటు తో కల్పించేస్తాను ఓకే కాదు మనకి ఆ ఇది ఆ పదహారునర ఎకరాలు కావాలంటే మా నా ఓకే పదహారు ఎకరాలు కావాలంటే మీది మీ మిస్సెస్ గారిది ఇస్తారు కావాలంటే బావ గారి అదే సార్ ఇరవై ఏడు కావాలంటే మీ బావ మొత్తం కలిపి ఒకసారి ఇస్తారు అవునండి ఓకే మీ బావ గారు సెపరేట్ ఇవ్వరు బావ గారు సపరేట్ అయితే ఇవ్వరు ఓకే సార్ మీ సార్ పదహారు ఎకరం అయితే మటుకు సపరేట్ ఇస్తారు సార్ అంటే పదహారున్నర ఎకరాలు సెపరేట్ గా ఇచ్చేస్తారండి పదహారున్నర ఎకరం సెపరేట్ గా తీస్తారు ఇరవై ఏడు ఎకరాలు కలిపితే కనుక మా బావగారు కూడా కలుపుతాను లేకపోతే విడిగా బావగారు ఇవ్వడానికి అది కుదరదు పది ఎకరాలు యాభై సెంట్లు అది అర్థమే సార్ పది ఎకరాలు యాభై సెంట్లు మీ బావగారిది అవునండి అర్థమైంది సార్ ఓకే మంచి థ్యాంక్ యూ మంచి రెడ్డి గారు మంచి చెప్పారు సో దీంట్లో మనకి మార్కాపర్ రైల్వే స్టేషన్ నాలుగు లో మీకు మన కాలు వచ్చండి పర్లంగ్ లెక్కలో పెద్ద కాలు వెళ్ళింది పొలానికి ఇప్పుడు మార్కాపురము రైల్వే స్టేషన్ నుండి మన ల్యాండ్ కాడికి నాలుగు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు మన ల్యాండ్ కానించి మనకు ఒక పర్లాంగ్ లెక్క లోపల కాలు ఒకటి ఉందండి పెద్ద కాలు వెళ్ళింది అదే వెలుగొండ ప్రాజెక్టు ప్రాజెక్టు ప్రాజెక్ట్ వెళ్ళింది ఎల్లుగొండ ప్రాజెక్టు నాకు పదమూడు కిలోమీటర్లు రోడ్ లైన్ అండి ఆన్లైన్ ఏరియల్ సర్వే కిలోమీటర్లు ఓకే సార్ ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్ట్ కాలకి మన ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది సార్ ఒక పర్లాంగ్ లెక్క అంటే మీకు పెద్ద దూరమే కానీ పర్లాంగ్ లెక్క అంటే మీకు ఏదన్నా ఒక హాఫ్ కిలోమీటర్ లోపలే ఉంటుంది సార్ ఓకే డిస్టెన్స్ అర్థమే సార్ వెలుగొండ ప్రాజెక్టు మెయిన్ కాలకి మన ల్యాండ్ కి ఒక హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటది అంతే సార్ నెక్స్ట్ రెండోది కూడా ఏంటంటే ఇంజనీర్ లెక్క భూగర్భ జలాలు ఆ ఎలుగు ప్రాజెక్టు నుంచి నీరు అందులో ఉంటే ముప్పై కిలోమీటర్లు ఏ మీకు లో భూముల నీరు పెరుగుతుంది అండి పైకి గ్రౌండ్ లెవెల్ పెరుగుతుంది నెక్స్ట్ రెండోది ఒక ట్రాన్స్ఫార్ వచ్చి మూడు బోర్లు గేడాక మనం మూడు మూడు తొమ్మిది బోర్లు వేసుకోవచ్చు అంటే ఈ మూడు కాకుండా మరో ఆరు బోర్లు కూడా వేసుకోవచ్చు అదే సార్ అంటే ఇప్పుడు మనకి మూడు ట్రాన్స్ఫార్లు ఉన్నాయి కాబట్టి బోర్ కి మూడు బోర్లు తొమ్మిది బోర్లు తొమ్మిది బోర్లు వేసుకోవచ్చు వేసుకోవచ్చు మనం మూడు ఉంది కాబట్టి మరో ఆరు మనం చేసుకోవచ్చు అదే సార్ ఆల్రెడీ మనం మూడు బోర్లు వేసాం కాబట్టి ఇంకా మూడు బోర్లు వేసుకోవచ్చు ఆరు వేసుకోవచ్చు సో ప్రెజెంట్ అయితే మన బోర్లో మన ఈ ఇరవై ఏడు ఎకరాల్లో మూడు బోర్లు ఉన్నాయి మూడు ట్రాన్స్ఫర్లున్నాయి ఉన్నాయి అండి ఒక్కొక్క బోర్ రెండు లో వాటర్ వస్తుంది రెండు లో వాటర్ వస్తుంది ఓకే రెడ్డి గారు ఇప్పుడు ఈ ల్యాండ్ చులుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం మార్కాపురం మండలం రేపు జిల్లా కూడా చేస్తున్నారు కదా గ్రామం గ్రామం రెవెన్యూ పెద్ద యాసవరం సార్ ఇది రేపు జిల్లా చేస్తున్నారు కదా సార్ ఇది జిల్లా అవుతుంది కదండి అవునవును జిల్లా చేస్తున్నారు ఏంటంటే నాకు కూడా ఏలూరు ప్రాజెక్ట్ గురించి అమ్మవలసి వస్తుంది లేకపోతే నేను ఉంచుకునే ప్రాజెక్ట్ అండి సార్ కేవలం ఏలూరులో మాకు కొంచెం ఒక చేస్తే అక్కడ ఫ్లాట్లు ఆగినాయి అక్కడ సార్ అంటే మార్కెట్ అక్కడ లేక అవును సార్ అవును లేకపోతే ఈ ల్యాండ్ నేను సొంతంగా ఉంచుకుందారనే నేను కోరుకున్నాను అనమాట అండి ఓకే ఓకే సార్ అర్థమైంది వ్యాపారం ఇచ్చే నాకు తప్పక నేను సార్ ఇప్పుడు రెడ్డి గారు ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు రెడ్డి గారు ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు గారు ఇప్పుడు సపోజ్ వన్ బై ఫోర్త్ వన్ బై థర్డ్ అమౌంట్ కడితే రిజిస్ట్రేషన్ రోజు టైం ఇస్తారు రెడ్డి గారు జనరల్ గా అయితే మనకి నెల నుంచి రెండు నెలలు ఉంటది కదండీ ఇంకా అంత మంచి మాక్సిమం అంత మంచి ఉండదండి గారు రెండు నెలలు ఉంటది దాన్ని బట్టి ఏదన్నా పది రోజుల అటు లో మనం మాట్లాడుకుంటూ ఉంటుంది కూర్చుంటే టైం ఇస్తా అంతే అంతేనండి మాట్లాడుకోవచ్చు అదే కూర్చుంటే రెడ్డి గారు ఇప్పుడు ఈ ఎకరం పదిహేను లక్షలు నెగేష్ బోల్లా లేకపోతే ఫైనల్ రెడ్డి రెడ్డి గారు ఏదన్నా ఉంటే కొద్దిగా కూడేడంగా మాట్లాడుకోవచ్చు పర్వాలేదు అదే డైరెక్ట్ గా అడ్వాన్స్ ఇది ఇలా కాదు అలా కాదు ఇలా కాదు అని ఏదైనా ఉంటే కొద్దిగా అంటే పెద్ద జాప్యం వచ్చేదండి కొద్దిగా అవును అవును రెడ్డి గారు సో ప్రకాశం జిల్లా మార్కాపురం మార్కాపురం నుంచి కట్టారు రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కిలోమీటర్ వస్తుంది మార్కాపురం మండలం గ్రామం పెద్దవారం అయితే రెడ్డి గారు రేపు ఇది ల్యాండ్ రేపు రేపు జిల్లా అయిన తర్వాత మనకు వచ్చే లోపు ఇంకా సిటీ లిమిట్స్ లెక్క వస్తుంది రెడ్డి గారు ల్యాండ్ సిటీ లిమిట్ వస్తుంది కదండి జనరల్ గా ఇప్పుడు మామూలుగా ఎక్కడైనా గానీ మన ఏపీ గానీ మన తెలంగాణ రెండు రాష్ట్రాల్లో సిటీ లిమిట్స్ అనేది జిల్లా హెడ్ క్వార్టర్ సిటీ లిమిట్స్ అనేది ఏడు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు కానీ మన నాలుగు కిలోమీటర్లు ఉంది ప్రజెంట్ కూడా సిటీ లిమిట్ లో వచ్చిందండి ఇది సిటీ లిమిట్ లో అవును ఎందుకంటే ఏడు కిలోమీటర్ లో లేదు కదా బ్రో అవుట్ కట్ కి నాలుగు కిలోమీటర్ లో ఉంది కదా మార్కాపురం స్టేషన్ కి అవుట్ కట్ కి నాలుగు కిలోమీటర్ లో ఉంది అది ఏడుకి ఏడు తొమ్మిది కిలోమీటర్లు అండి రెడ్డి గారు ఇది నాలుగు కిలోమీటర్ మీరు అన్నట్టు ఏడైనా ఇది నాలుగు కిలోమీటర్ లిమిట్ లో ఉందండి రెడ్డి గారు ఎస్ కరెక్ట్ కొనుక్కున్న కూడా అదృష్టవంతుడే ఏంటంటే నాకు ఆపుకోవడానికి నాకు కొంచెం ఫెసిలిటీస్ కుదరక రెడీ కదా అర్థమైంది టైట్ అయ్యి ఉండి ఆ అవును సార్ అదే ఇప్పుడు అదే రెడ్డి గారు డైరెక్టర్ గా మీ తనుకుని తీసుకు మీ ఊరు తనుకుని తీసుకొచ్చేస్తే డైరెక్టర్ కూర్చొని పెడితే రూపాయి మాట్లాడదామంటారు మాట్లాడదాం అండి ఇబ్బంది లేదు మాట్లాడదాం తనకు తీసుకొచ్చేస్తే మీరు వచ్చిన తర్వాత కూడా మాట్లాడొచ్చు మా ఇంటికి రావచ్చు మా ఇల్లు గట్ట మమ్మల్ని చూడొచ్చు ఇబ్బంది లేదు థ్యాంక్ యూ రెడ్డి గారు చూసుకోవాలి కదా డబ్బు ఇచ్చిన కూడా చూసుకోవాలి కాబట్టి మన ఇంటికి రావచ్చు అవునవును రెడ్డి గారు మంచిగా చెప్పారు బిల్డర్ నేను ఒక పద్దెనిమిది ఇంచులు చేశానండి నేను కూడా ఓకే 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 రెడ్డి గారు అర్థమైంది రండి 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 సార్ ఏదైనా ప్రాక్టీ ఉంటే రండి సార్ నేను చూస్తే ఓకే థ్యాంక్ యూ త్రిమూర్తి రెడ్డి గారు అయితే ఉంటాను సార్ నమస్తే నమస్తే ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర ఈ నాలుగైదు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నావు